Bukkapuram field assistant మరియు టీఏ ఇక్కడ అటెండ్ అవ్వాలి. Ninth point sir, easy check measurement చేస్తున్నారు సార్. టెన్త్ పాయింట్ సార్, పని వద్ద సౌకర్యాలు కల్పిస్తున్నారు sir. Next muster verification sir జరుగుతుంది సార్. నెక్స్ట్ సెవెన్ రికార్డులు నిర్వహిస్తున్నారు సార్. నెక్స్ట్ రోజ్గార్ దివాస్ నిర్వహిస్తున్నారు సార్. రికా వర్క్ ఫైల్ నిర్వహిస్తున్నారు సార్. నెక్స్ట్ పాయింట్ సార్, పని వద్ద నేమ్ బోర్డ్స్ అనేది సార్, నేమ్ బోర్డ్స్ ఏర్పాటు చేయట్లేదు సార్. పదహైదు అంశం. పదహారు సార్, ఇది సోక్ పిట్లకు సంబంధించి మెటీరియల్ పేమెంట్కి సంబంధించి డిలే పేమెంట్ సార్, రిజెక్ట్ అయినట్లు మనకు ఇచ్చారు సార్ ఎఫ్టీఓ. ముప్పై నాలుగు వేల రూపాయలు సార్, మొత్తం పన్నెండు సోక్ పిట్స్. నెక్స్ట్ పదిహేడు సార్, మస్టర్ మిస్టేక్ సార్, ఇది ఐదు రోజులు పనిచేసినట్లుగా రికార్డు నందు కలదు. నెక్స్ట్ పద్దెనిమిది sir, muster mistake sir, name adding sir. Next పంతొమ్మిది కూడా same sir, muster mistake sir. Next ఇరవై కూడా సేమ్ సార్, మస్టర్ మిస్టేక్ అంతే సార్. ఇరవై ఇరవై ఒకటి వరకు ఉన్నాయి సార్. ఇరవై ఒకటి కూడా సేమ్ సార్. ఇరవై రెండు సార్, ఇది measurement deviation sir, community fund sir, percentage nineteen percentage sir, పంతొమ్మిది పర్సెంటేజ్ సార్.
దానికి ప్రూఫ్ ఏంటి?